వాళ్ళు ఎవరైనా నోటీస్ పంపించండి.
ఇప్పుడు సంఘం డబ్బు ఎఫ్డీలో ఉంది, ఎఫ్డి ఏమో తాకట్లో ఉంది, తాకట్టు పెట్టిన డబ్బు ట్రస్ట్లో ఉంది, ట్రస్ట్ ఏమో నాగభూషణం కంట్రోల్లో ఉంది. ఎలా?
ఎన్నో సంఘాల్లో ట్రస్ట్ ఇలాగే పనిచేస్తోంది. ఇది నాగభూషణం, ఇది సంఘం డబ్బు. ఇప్పుడు చెప్పు.
సంఘం డబ్బు ఎఫ్డీలో ఉంది, ఎఫ్డి తాకట్లో ఉంది, తాకట్టు పెట్టిన డబ్బు ట్రస్ట్ లో ఉంది, ట్రస్ట్ ఏమో నాగభూషణం కంట్రోల్లో ఉంది.
ఓ, ఇప్పుడే అర్థమవుతోంది. అప్పుడైతే మనం గెలిచిన సంఘం నాగభూషణం కంట్రోల్లోనే ఉంది.
సంఘాన్ని ఎలాగైనా విడిపించాలన్నా.
విడిపించేద్దాం, అందుకే కదా వచ్చాం. ఇక మనమే వాడికి విల్లను. రేయ్, విల్లన్లా నవ్వండ్రా.
నువ్వు లేని ఈ 5-6 సంవత్సరాల్లో మన పండూరులో ఎన్నో మార్పులు జరిగాయి.
ఇదే అన్న మేము చెప్పిన చోటు. ఉత్తర దక్షిణాల్లో దాదాపు 450 ఎకరాలు వృధాగా పడున్నాయి. దక్షిణ